హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను చూపిస్తున్నది చంచల కూర అండి. ఈ కూర వర్షాకాలంలో మనకి ఎక్కువ దొరుకుతుంది. ఈ ఆకుకూర అయితే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది దొరికితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది పప్పులో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఉట్టిగా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీని తీసుకోవడం వల్ల మనకి మన ఒంట్లో ఉన్న వేడైతే చాలా బాగా తగ్గుతుందండి. తర్వాత బ్లడ్ కూడా తగ్గిన వాళ్ళు ఉంటారు కదా, ఈ కర్రీని తీసుకోవడం వల్ల బ్లడ్ కూడా బాగా పెరుగుతుంది. ఈ కర్రీని వండుకోవడానికి ముందుగా మనం ఆకులన్నీ ఏరుకోవాలండి. గోంగూరలాగే ఒలుచుకోవాలి. ఆకులన్నిటినీ నీట్గా ఒలుచుకొని దీన్ని ఒక పెద్ద గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక రెండు మూడు సార్లు కడుక్కొని ఇలా ఆకునంతా శుభ్రంగా కడుక్కొని నీట్గా తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పర్లేదు, లేదంటే అలా కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి దీనిలో ఒక ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే కర్రీ ఎక్కువ తీసుకున్నాను కదా, అందుకే ఐదు ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎల్లుల్లి, ఎండుమిర్చిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఈ ఆకులన్నిటినీ నేను ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. ఈ ఆనియన్ అంతా ఫ్రై అయ్యాక ఆకులన్నీ అందులో యాడ్ చేసుకోవాలి. వేసుకొని మనం అటు ఇటు కలుపుకొని సాల్ట్ అయితే వేయకూడదండి, ఎందుకంటే ఆకుకూర అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, సాల్ట్ వేసేస్తే తర్వాత తగ్గిన తర్వాత మనకు తెలియదు. ఇలా ఆకుకూర అంతా కొంచెం మగ్గిన తర్వాత మనం మూత మూత తీసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. చూసారు, ఇలా వాటర్ అంతా బయటకు వచ్చాక ఇదంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. మూత పెడుతూ మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో మనం వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదండి. అడుగంటకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆకుకూర అంతా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం తగినంత కారం కూడా వేసుకోవాలి. రుచి కారం చూసుకొని వేసుకోవాలండి. ఎండుమిర్చి అవి వేసుకున్నాం కదా. ఇలా దగ్గర ఫ్రై అయ్యి ఆయిల్ తేలిన తర్వాత మనం కారం అనేది వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా మంచిది కాబట్టి మీరు కూడా దొరికితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.